జూన్ ఇరవై ఎనిమిది ఆషాఢమాస శనివారం శుక్లపక్ష తదియ పగలు పన్నెండు ఇరవై వరకు, తదుపరి చవితి. పుష్యమి నక్షత్రం ఉదయం తొమ్మిది ఇరవై ఆరు వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఐదు ముప్పై నుండి ఏడు పదిహేను మధ్య కలదు. శనివారం పుష్యమి నక్షత్రం మిత్రయోగం కార్యసిద్ధి, ఆశ్లేష మానసయోగం స్త్రీలాభం కనుక ప్రయాణాలు అనుకూలం. అత్యంత పవిత్రమైన వారాహి కవచాన్ని నిత్యం భక్తి శ్రద్ధలతో వినడం సర్వశుభకరం. ముఖ్యంగా ఆపదలు వచ్చినప్పుడు వినడం వలన వాటి నుండి బయటపడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు వచ్చే వారాహి నవరాత్రులు ఈ కవచాన్ని మూడు పూట్ల వింటే ఎటువంటి శత్రువైనా నశించి సర్వకార్యము అనుకూలమవుతుందని గురువచనము. శనివారం పుష్యమి నక్షత్రంతో కూడి రావడం వలన ఉదయం ఆరు ఏడు మధ్య శని మహర్దశ జరుగుతున్నవారు, ఏళ్నాటి శనితో బాధపడుతున్నవారు, అష్టమ శని అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతున్నవారు జమ్మి వృక్షము కింద శని దీపాన్ని వెలిగించి భక్తి శ్రద్ధలతో గాయత్రి మంత్రాన్ని, శని గాయత్రి మహామంత్రాన్ని జపిస్తూ ఇరవై ఏడు ప్రదక్షిణ చేసి సుందరకాండ పారాయణం చేయడం వలన శని ప్రభావం తగ్గి శనిగ్రహ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. జై శ్రీరామ్.